Certainly she deserves the recognition, అందులో సందేహం లేదు. ఓవరాల్గానే అసలు వరల్డ్ కప్లో విమెన్ గెలవడం అనేది ఒక హిస్టారిక్ డెవలప్మెంట్ మన స్పోర్ట్స్లో. అందులో స్పెసిఫికల్లీ Telugu states నుంచి విమెన్ క్రికెటర్స్ తక్కువే ఉన్నారు. అందులోనూ రాయలసీమ లాంటి వెనకబడిన ప్రాంతం నుంచి, ఎందుకంటే Sricharani she belongs to Kadapa, Nallapareddy Sricharani తన ఫుల్ నేమ్.
Kadapa.
ఆ రకంగా గవర్నమెంట్ రికగ్నిషన్ ఇవ్వడం, రివార్డ్స్ ఇవ్వడం, దాన్ని అభినందించాలి, అందులో డౌట్ లేదు. అయితే ఇందులో రెండు యాంగిల్స్ గురించి మాట్లాడుకోవాలి. ఒకటి, మన దగ్గర ఎట్లా ఉంటుందంటే everything goes to the winner లాగా గెలిచే వరకు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు.
ఎగ్జాక్ట్లీ. అవును సార్.
మన స్పోర్ట్స్ ఫీల్డ్స్లో గవర్నమెంట్స్ కానీ ఎవరు పట్టించుకోరు, ఎస్పెషల్లీ గవర్నమెంట్స్. ఒకసారి ఒక గెలిచిన తర్వాత, ఒక విక్టరీ వచ్చిన తర్వాత అందరూ ఆకాశానికి ఎత్తేస్తారు. అంటే టూ ఎక్స్ట్రీమిటీస్ కనిపిస్తుంటాయి మనకి.
అవును.
సో ఆ దాని నేపథ్యంలో చూస్తే ఇంత భారీ ఎత్తున రివార్డ్స్ ఇవ్వటం అనేది ఇప్పుడు ఏదో ఫస్ట్ టైం ఇక్కడ ఏపీలో మొన్న ఇప్పుడు శ్రీచరణికి ఇవ్వడమే కాదు. నేను చూశాను పేపర్లో మిగతా వాళ్ళందరికీ మహారాష్ట్ర వాళ్ళు మిగతా వాళ్ళు ఇచ్చారు. కాకపోతే మిగతా వాళ్ళందరికంటే ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇంకా ఎక్కువ ఇచ్చినట్లుంది. Two point two five crore ఇచ్చారట మహారాష్ట్ర వాళ్ళ ప్లేయర్స్కి.
Yes.
ఇవాళే వచ్చింది పేపర్లో చూశాను. ఈయన టూ పాయింట్ ఫైవ్ ఇచ్చినట్టున్నాడు.
Two point five.
And other things also, house site, దానికంటే మించి గ్రూప్ One job అంటే మామూలు విషయం కాదు కదా.
House officer post. అవును.
లైఫ్ లాంగ్ కష్టపడతారు గ్రూప్ వన్ జాబ్ కోసం చాలామంది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఈ విధంగా రివార్డ్స్ ఇవ్వటం అనేది విన్నింగ్ క్రికెట్ క్రికెటర్స్ అని కదా, విన్నింగ్ స్పోర్ట్స్ పర్సన్స్కి గతంలో ఉండేది కాదు. బహుశా ఈ జనరేషన్కి తెలిసి ఉండదు. మీరు రెండు వేలకు ముందు నాకు తెలిసి ఎవరికి ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా రివార్డ్స్ ప్రకటించటం, ఎయిర్పోర్ట్ నుంచి భారీ ఎత్తున రిసెప్షన్ లాగా తీసుకురావడం ఇట్లాంటివి ఉండేవి కాదు అసలు. రెండు వేల సంవత్సరంలో Pullela Gopichand first time all India badminton championship ఇంగ్లాండ్లో గెలిచాడు. అది ఫస్ట్ మేజర్ విక్టరీ ఇండియాకి చాలా డికేట్స్ తర్వాత. అప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉండేవాడు. అప్పుడు గోపీచంద్ గారితో మాట్లాడాను కూడా ఈ విషయం గురించి నేను. ఆయన చెప్పాడు, అంతకుముందు ఎప్పుడూ అసలు ఇట్లా ఉండేది కాదు, అసలు అభినందనలు తెలపడం కూడా తక్కువ. ఇప్పుడంటే ఈ Twitter, ఎక్స్ ఇవన్నీ వచ్చి, ఫేస్బుక్ వచ్చి వాళ్ళు గెలవగానే ఇక్కడ వీళ్ళు ట్వీట్ చేస్తున్నారు.
సోషల్ మీడియా ట్వీట్ చేస్తారు.
అంతకుముందు ఉండేది కాదు. ఆ తర్వాత ఎక్కువ మంది పాలిటీషియన్స్కి స్పోర్ట్స్ గురించి కూడా ఏం తెలియదు. అంటే ఇప్పుడు ఏదో తెలుసని కాదు, ఇప్పుడు అట్లీస్ట్ తెలుసు అన్నట్టుగా నటిస్తారు. అంతకుముందు అసలు తెలియదు, వాళ్ళు పట్టించుకునేవాడు కాదు. గోపీచంద్ గెలవగానే ఆయన అక్కడి నుంచి లండన్ నుంచి బయలుదేరగానే హైదరాబాద్కి ఇక్కడ సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందట, మీరు ఆ, ఫలానా టైంకి రండి హైదరాబాద్కి. బాంబేలో అక్కడ దిగి వచ్చినట్టున్నాడు. అప్పట్లో ఇన్ని ఫ్లైట్స్ కూడా ఉండేవి కాదు.
అదే. అవును.
ఆ, మీరు ఈ టైంకి రండి హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి, because we are arranging a reception on behalf of the government. That was the first ever thing to happen, such a felicitation అనమాట to any sports person. Airport నుంచి ఊరేగింపుగా తీసుకెళ్లారట. ఎల్బీ స్టేడియంలో సన్మానం చేశారు. సన్మానం చేసేదానికి మన సీఎం వచ్చాడు. రావడమే కాదు, అప్పటికే డాక్యుమెంట్ కూడా రెడీ చేశారట, house site
Okay, <laughs> very quick.
చేయి ఇచ్చారట. అంత ఫాస్ట్గా చేశారు అప్పట్లో అని. ఎందుకు అలా చేశారు ఏమిటంటే, ఆమ్, ఆయన గోపిచంద్ గారు నాకు చెప్పింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు అప్పట్లో ఏంటంటే చాలా ఇన్స్పిరేషనల్గా చేయాలందరూ నేను ఒక తాపత్రయంలో ఉండేవాడు. అందులో స్పోర్ట్స్ కూడా ఒకటి.
Sports.
So sports పర్సన్స్ని కనుక మనం ఇట్లా ఎంకరేజ్ చేసి, ఇట్లా ఫెలిసిటేట్ చేసి, ఆ, ఇట్లా ప్రమోట్ చేస్తే మిగతా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అవుతారు. సో ఆ కల్చర్ బాగా వస్తుందనే ఉద్దేశంతో అతను చేశాడు. ఆ తర్వాత నుంచి మొదలైంది అది. ఆ తర్వాత ఇంకా మనకి హైదరాబాద్లో చాలామంది స్పోర్ట్స్ పర్సన్స్ రావడం చూసాం మనం.
అవును.
మిథాలీ రాజు కూడా చ- ఆయన చేసినట్టున్నారు ఆయన గవర్నమెంట్లో.
అవును. హ్మ్.
ఆ తర్వాత అన్ని గవర్నమెంట్స్ చేసినాయి, Not only his government.
అదే.
ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్స్, కాంగ్రెస్ గవర్నమెంట్ కానివ్వండి, ఎవరైనా సరే, ఏ గవర్నమెంట్ ఉన్నా, ఈవెన్ టీఆర్ఎస్ గవర్నమెంట్, ప్రతి వాళ్ళు మొదలుపెట్టారు. ఎక్కడైనా ఏదైనా గెలుపు వస్తే చాలు, వెంటనే మనల్ని పెద్ద ఎత్తున రిసెప్షన్ చేయటం, సన్మానాలు చేయటం, అనౌన్సింగ్ సమ్ బిగ్ రివార్డ్, ఇట్లాంటివి. వాళ్ళకంటే మనం ఇంకా పెద్ద రివార్డ్ ఇవ్వాలన్నట్టుగా కాంపిటీటివ్ అలా చేస్తూ వచ్చారు.
యాహ్! కాంపిటీషన్ అయిపోయిందది. అదొక ట్రెండ్ సెట్ అయిపోయింది.
సో that way ఏంటంటే ఇన్స్పిరేషనల్గా ఉండాలి, మిగతా వాళ్ళంతా కూడా యంగ్ పీపుల్ ఇన్స్పైర్ అవ్వాలి to achieve something in sports అనే దానికోసం చేశారు.
yeah!
So from that point of view, I think it is a good thing. ఇందులో పొలిటికల్ యాంగిల్ పొలిటికల్ యాంగిల్ ఏంటంటే, ఈ మధ్య పాలిటీషియన్స్ ఎట్లా తయారయ్యారంటే, in general, I'm not pointing out anybody, ఏ రంగంలో ఎవరు అచీవ్ చేసినా, ఏది అచీవ్ చేసినా వాళ్ళని మనం తీసుకొచ్చి మనం వాళ్ళ అచీవ్మెంట్లో కొంత మనం కూడా లాగేద్దాం, let us get some political benefit out of it అనేటువంటి ఒక యాటిట్యూడ్ పెరిగిపోయింది.
credit. కొంచెం credit.
అది స్పోర్ట్సే కాదు, వేరేది ఏదైనా సరే, వెంటనే వాళ్ళని తీసుకురావటం, సన్మానాలు చేయటం, మీరు మేము ఒకటే అన్నట్టుగా చేయడం కొంచెం ఎక్కువైంది. అందులో భాగంగా కూడా చూడాలి దీన్ని. సో అన్ని గవర్నమెంట్స్ చేస్తున్నాయి ఇవాళ.
Okay.
ఒక రకంగా మంచిదే కానీ ఒక రకంగా కొంచెం అతి. ఫర్ ఎగ్జాంపుల్, ఏపీలో ఏమైంది? శ్రీచరణి అందులో ఉన్నది అని చెప్పి పేపర్లో వార్తలు వచ్చిన తర్వాత వెంటనే వీళ్ళు ఒక వార్త వేశారు. ఆ, మన వైఎస్ఆర్సీపీకి సాక్షి పత్రిక కూడా ఉంది కాబట్టి ఏమని వేశారు? శ్రీచరణపై బాబు సర్కార్ చిన్నచూపు. This was the headline. లోపల ఏం రాశారంటే, క్రీడాకారులో ఉన్న ప్రతిభను చంద్రబాబు ప్రభుత్వం గుర్తించలేదు. వివిధ రాష్ట్రాలు క్రీడాకారులకు ప్రోత్సాహకాలతో గౌరవిస్తున్నాయి, కానీ శ్రీచరణికి ఏపీ ప్రభుత్వం తరఫున ప్రోత్సాహం కరువైంది అని. ఇది ఎంత పొలిటిసైజ్ అయిందో చూడండి ఇది.
యాహ్!
సి, ఆ అమ్మాయి విన్ అయితే కొంచెం ఒకరోజు వెయిట్ చేయాలి కదా. I think it came on probably sixth అనుకుంటా, ఆరో తేదీన. అమ్మాయి రాలేదు అసలు ఇక్కడికి.
యాహ్!
ఏమి లేకుండానే ఏం చేస్తారు, ఏముంటో చేయడానికి? అభినందించారు అందరూ, గవర్నమెంట్లో ఉన్న వాళ్ళంతా.
అవును.
చెప్పు.
చెప్పేశారు. కానీ ఆ తొందరపాటు అనమాట. ఇప్పుడు ఏమైంది మరి? నిన్న వచ్చిన తర్వాత భారీ ఎత్తున అనౌన్స్ చేశారు. ఇప్పుడు దానికి ఏంటి సమాధానం? సో దాన్ని ఈవెన్ స్పోర్ట్స్ను కూడా ఎట్లా పొలిటిసైజ్ చేస్తున్నారు అంటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇది దీని తర్వాత ఇక మనం అసలు విషయం మాట్లాడుకోవాలి. శ్రీచరణి కాంట్రిబ్యూషన్ ఏమిటి ఈ వరల్డ్ కప్లో అనేది.
అవును.
ఒకటి మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ టైం ఇన్ డెబ్యూ చేసింది అమ్మాయి. ఏప్రిల్లో డెబ్యూ చేసి ఆ వెంటనే అదే ఇయర్ వరల్డ్ కప్కి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు.
అవును. Definitely.
Because world కప్లో ప్లే చేయాలంటే you require not only talent but also experience, maturity, అది ఎబిలిటీ టు టేక్ స్ట్రెస్, ఇవన్నీ ఉంటాయి కదా.
Experience in that effort. అవును. అవును.
సో ఇంత టైం లేదు పాపం అమ్మాయికి. ఏప్రిల్లో డెబ్యూ చేసింది, ఆ వెంటనే వరల్డ్ కప్ వచ్చింది.
World Cup.
అంత తొందరగా ఆ, అందులోకి వెళ్ళి కూడా, అంత తొందరగా ఫేస్ చేసి కూడా she could ఏమన్నా With stand అనేది that's an important point.
Withstand it. Yes sir.
Basically తను బౌలరు, యాక్చువల్గా వరల్డ్ కప్ బ్యాటర్స్ ఈసారి
అవును. We have seen other players.
Generally ఓవరాల్గా చెప్పాలి అంటే, బట్ విదిన్ the limited ఈ కాంటెక్స్ట్లో తను స్పిన్నర్, లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్ అవ్వడం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి ఇండియన్ టీంకి.
అవును. అవును.
కొంచెం వెరైటీని ఇంట్రడ్యూస్ చేయడానికి వీలు కలిగింది. ఆ రకంగా ఆ అమ్మాయి కంట్రిబ్యూషన్ ఉంది. వికెట్స్ టాలీలో ఆమె ఏమీ లీడ్ చేయలేదు. మొత్తం ఫోర్టీన్ వికెట్స్ తీసింది అని చెప్తున్నారు వరల్డ్ కప్ మొత్తం మీద.
అవును.
అయినా కూడా నోటబుల్ కాంట్రిబ్యూషన్ అని చెప్పి ఎందుకంటున్నారంటే, కీలకమైన టైంలో కాంట్రిబ్యూషన్ ఉంది ఈ అమ్మాయిది అనేది ఒకటి.
అవును.
ఆ, ఇండియా గెలవడంలో పాత్ర ఖచ్చితంగా ఉందని ఈవెన్ రవిచంద్రన్ అశ్విన్ లాంటి వాళ్ళు కూడా కామెంట్ చేశారు. So they see lot of potential in her clearly. ఈ కడప జిల్లా నుంచి మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా వరల్డ్ కప్లో ఆడడం ఫస్ట్ క్రికెటర్ అట.
Okay. That is again a big milestone.
ఇంతవరకే అసలు లేదట మరి. so ఆ రకంగా కూడా ఒక కాంట్రిబ్యూషన్ అది. అయితే అట్ the same time మనం గ్రహించాల్సింది ఏంటంటే, she only at the starting point.
అవును. ఇనీషియల్ స్టేజెస్.
చాలా చేయాల్సి ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయి యావరేజ్ ఎంత అని చెప్తున్నారు ఓడిఐస్లో, ఎయిటీన్ మ్యాచెస్లో ట్వంటీ త్రీ వికెట్స్ అట, thirty six point two five runs ఇస్తుంది. అది చాలా ఎక్కువ యావరేజ్ మామూలుగా మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే. ఆ రకంగా తను ఇంకా she has a long way to go. But given the overall context, ఒక చిన్న విలేజ్ స్థాయి నుంచి వచ్చి వరల్డ్ కప్లో నిలబడగలిగింది, కాంట్రిబ్యూట్ చేయగలిగింది అని అంటే ఖచ్చితంగా అది ఒక మంచి కాంట్రిబ్యూషన్ కింద మనం చెప్పుకోవాలి.
రూరల్. అవును సార్.
చివరిగా ఒక కామెంట్ ఏమిటంటే అనేది, వీళ్ళందరికీ గ్రూప్ వన్ ఇట్లాంటి ఉద్యోగాలు ఇస్తున్నారు. సంభవం అది కొంచెం ఎందుకనో ప్రాబబ్లీ not correct అనిపిస్తుంది. వీళ్ళు ఉద్యోగం చేయరు వీళ్ళెవరు కూడా.
అంటే యాహ్!
ఈ అమ్మాయికే కాదు, మిగతా వాళ్ళు కూడా ఇచ్చారు. ఈ తెలంగాణలో కూడా ఇస్తున్నట్టున్నారు.
బట్ అది చూసుకుంటే లైక్ ఇప్పుడు స్పోర్ట్స్ మెన్‌కి లేతే ఇలా విన్ అయిన వాళ్ళకి మనం తెలంగాణలో చూసుకుంటే మొహమ్మద్ సిరాజ్‌కి డిఎస్పి పోస్ట్ ఇచ్చారు, ర్యాంక్ ఇచ్చారు.
ర్యాంక్ ఇచ్చారు. I don't think డిఎస్పీగా ఆయన ఎప్పుడు పనిచేయడు.
డెఫినెట్లీ, బట్ అదొక ట్రెండ్ లాగా మారుతున్నట్టుగా లేదు?
అంటే నేను అనుకుంటాం వాళ్ళకి మినిమం గ్యారంటీ ఉండాలి లైఫ్లో, so that they can focus and concentrate on their craft, sport అనే ఉద్దేశంతో చేస్తున్నారు.
Work for the country.
కానీ అది ఎందుకో దానివల్ల ఏమవుతుంది, గవర్నమెంట్లో ఉద్యోగం ఇచ్చి గవర్నమెంట్కి తరఫున వాళ్ళు ఏం చేయరు కదా. See, when they play sport, they are not playing a sport on behalf of the government.
Yeah, representing country.
They are playing on behalf of the country or for themselves. ఈ రెండే ఉంటాయి.
అవును,
సో హెల్ప్ చేయడం వరకు ఓకే, కానీ ఈ రకంగా గవర్నమెంట్లో ఉద్యోగాలు ఇవ్వటం అనేది ఎందుకో సంహౌ it's not correct అని నాకు అనిపిస్తుంది. అట్ the same time ఇంకొకటి చెప్పాల్సింది ఏంటంటే, మీరు ఎప్పుడో గెలిచిన తర్వాత భారీ ఎత్తున రివార్డ్స్ ఇవ్వడం కాకుండా ఆ ఇన్ఫ్రా బిల్డ్ చేయటం మీద, ఆ Conducive atmosphere, అంటే కోచెస్ కానీ లేకపోతే ఇతరత్ర ఏదైతే మౌలిక సదుపాయాలు ఉంటాయో అవన్నీ కల్పించడం మీద శ్రద్ధ పెట్టరు.
exactly, that was my next question. అవును,
ఇన్ని కోట్లు ఇస్తున్నారు కదా, అన్ని కోట్లు మీరు ఈ గ్రౌండ్స్ ఇంప్రూవ్ చేయడానికి, అసలు స్కూల్స్లో ఎక్కడ గ్రౌండ్స్ కూడా లేవు, అందరికీ తెలుసు.
ప్రొవైడింగ్ ఫెసిలిటీస్. అవును అవును,
వాటి మీద దృష్టి పెట్టకుండా ఇండివిజువల్గా మీరు నానా కష్టాలు పడి ఏదో ఒకటి సాధిస్తే అప్పుడు మేము వచ్చి ఏదో ఇస్తాము రెండు కోట్లు ఐదు కోట్లు గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పి అలా చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.
ఎస్.